డంపింగ్ యార్డ్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలంటూ కేంద్రపాలిత ప్రాంతం యానాంలో అన్నాడీఎంకే పార్టీ ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. పార్టీ పిలుపులో భాగంగా ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలతో పాటుగా వాణిజ్య వ్యాపార సముదాయాలు మూతపడ్డాయి. కనకాలపేటలోని డంపింగ్ యార్డును తొలగించాలని నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ ఆదేశాలతో అక్కడ చెత్త వేయడం నిలిచిపోవడంతో ప్రత్యామ్నాయంగా వేరే చోట డంపింగ్ యార్డుకు స్థల సేకరణ జరగకపోవడంతో యానాంలో ఎక్కడి చెత్త అక్కడే వదిలివేయడంతో యానాం వీధులు అపరిశుభ్రంగా మారిపోయి ఎక్కడ చూసినా దుర్వాసన వస్తుంది. పార్టీలకు అతీతంగా బంద్లో పాల్గొని చెత్త సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలంటూ పలువురు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అన్నాడీఎంకే పార్టీ కార్యదర్శి మంచాల సత్యసాయి కుమార్ గత కొద్ది రోజులుగా యానం ప్రాంతంలో నెలకొని ఉన్న తీవ్ర పారిశుద్ధ్య సమస్య పర్యావరణ సమస్యగా మారకముందే ప్రభుత్వం స్పందించి దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఒక 4 రోజుల కిందట ఒక విజ్ఞాపన పత్రం ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఏం స్పందించిన కారణంగా ఈరోజు యానం వర్తక సంఘం, యానంలో ఉన్న వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా కలిసి స్వచ్ఛందంగా ఈ బంద్ని చేయటం జరిగింది. ఇది విజయవంతమైంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా స్పందించి ఈ చెత్త తీయటం అనేది మొదలుపెట్టింది. ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగాలని, లేని యెడల తిరిగి మళ్ళా వేరే విధంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.
కొద్ది రోజులుగా యానంలో మున్సిపాలిటీ వారు, ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్య కారణంగా చెత్త అంతా పేరుకుపోయి ప్రధాన వ్యాపార కూడళ్ళు, అలాగే అన్ని ప్రధాన వీధుల్లో కూడా డ్రైనేజీల నిండా పూర్తిగా చెత్తతో కూరుకుపోవడం వల్ల చెత్త కుళ్ళి దోమలు ఈగల రూపంలో వర్తకులకి దుర్వాసనతో అనారోగ్యాలకి కారణమని ప్రభుత్వం వారు చేసే నిర్వాకానికి నిరసనగా యానం అన్నాడీఎంకే సెక్రటరీ గారిని మంచాల సత్య సాయి కుమార్ గారు ఇచ్చిన బంధు పిలుపు మేరకు మేమందరం కూడా వ్యాపారస్తులు అందరం కూడా ఏక కంఠంతో నిరసన తెలియజేస్తూ వారికి మద్దతు తెలియజేశాం. అలాగే వివిధ పార్టీలు కూడా ఈ బంద్కి మద్దతు తెలియజేసింది. మా వర్తకులైన మా సాటి వ్యాపారస్తులు అందరూ కూడా అన్ని షాపులు, పెట్టి షాపుల నుంచి చిన్న షాపుల నుంచి పెద్ద షాపు వరకు, అలాగే పెట్రోల్ బంకులు, అలాగే బ్రాందీ షాపులు టోటల్గా ఈ బంధులో పాల్గొని నిరసన తెలియజేయడం జరిగింది. ఈ యానం మేమందరం కూడా అభివృద్ధిని
మేము మున్సిపాలిటీ వాళ్ళకి ఏదో ట్యాక్స్ అన్నీ కడుతున్నారు, చెత్త క్లీన్ చేయకుండా ఉన్నారు వీళ్ళు. మేము ఇప్పుడు మా వర్తక సంఘం ప్రెసిడెంట్ గారు చెప్పడం వల్ల మేము సాటి వర్తకులందరం బంద్ చేసి బంద్ నిర్వాహకంగా చేశాం.
పాలన ఎగ్జిక్యూటివ్ బాడీ అంటే ఎవరంటే ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మరి మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్ మరి ఎక్కడున్నారో తెలియట్లేదు, అయిపోద్ది ఆడ కనపట్లేదు, తెలియట్లేదు ప్రజలందరూ అనుకుంటున్నారు. మేము ఆఫీస్కి వెళ్తే కూడా ఇక్కడ కనిపించట్లేదు ఆయన. అదేవిధంగా ఆర్డీఓ గారు ఉండి లేనటువంటి విధంగా ఉన్నారు. ఇది మాత్రం యానానికి ఏమాత్రమూ కూడా మంచిది కాదని చెప్పి మనం చేసుకుంటూ ఈ పాలకులైనటువంటి ఎగ్జిక్యూటివ్ బాడీ అనేటువంటి ఈ అధికారులు, ముఖ్యంగా నాయకులు ఎలా ఉన్నా కానీ అధికారులు ముఖ్యంగా చర్యలు తీసుకొని ఈ చెత్త ఎక్కడ వేయాలో తెలియదు. పాపం ఈవేళ హెచ్ఆర్ స్క్వేర్ వారు వచ్చి మన వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర క్లీన్ చేయడం చూశాను నేను. ఇదే విధంగా అన్ని చోట్ల చేస్తున్నారు. చెత్త తీసుకుని వెళ్తున్నారు, ఎక్కడ వేస్తారయ్యా అంటే ఏమో మాకు తెలియట్లేదు అని అంటున్నారు. మరి అధికారులు మరి ఏం చేస్తారో ఏంటో తెలియట్లేదు. కాబట్టి ప్రజానాయకులు కానీ, ఇటు అధికారులు కానీ, ప్రజలు కానీ ఒక స్టేజీ మీదకి వచ్చి ఒక ఎలాబరేటెడ్ డిస్కషన్ చేసుకుని చెత్తని అందరి ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి ప్రదేశాన్ని త్వర.